Ellunde వైకుంఠ ekadhasi. ఈ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఏకాదశి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు పన్నెండో నెల శనివారం రోజు రానుంది. ఈ ఏకాదశి చాలా పవిత్రమైనటువంటిది, అత్యంత పుణ్యదినం ఈ ఏకాదశి. కాబట్టి ఈ ఏకాదశి రోజున snanam chese nitilo ప్రతి ఒక్కరూ కూడా ఇవి veskoni చేయటం వల్ల ఏడు జన్మల పాపాలు తొలగిపోయి koti janmala punyam thok కోటీశ్వరులు అవుతారు. అంతేకాదు వైకుంఠ యోగం కూడా కలుగుతుంది. ఈ ఏకాదశి ప్రత్యేకత, ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలు. కేవలం ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం చేయడం వల్ల కోటి ఏకాదశిలు ఉపవాసం చేసినంత పుణ్యం లభిస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు ఈ ఏకాదశి రోజున ఉత్తర ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. వైకుంఠ ద్వారం అని పిలుస్తూ ఉంటారు. ఆ ద్వారం నుండి భక్తులు దర్శనం చేసుకోవటం వల్ల వారికి ఉన్న పాపాలు తొలగిపోతాయి అని నమ్మకం. అంతేకాదు ఈ ఏకాదశి రోజున వైకుంఠ ద్వారం నుండి రాక్షసుల బారిని భరించలేక దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి చెంతకు చేరి తమ గోడుని విల్లవించుకున్నారు. అయితే అప్పుడు విష్ణుమూర్తి దేవతలందరినీ రాక్షసుల బారి నుండి కాపాడారు. అందుకే ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం దర్శించుకోవటం వల్ల మనకు ఉండే పాపాలు తొలగిపోతాయి. మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మన బాధలు సాక్షాత్తు విష్ణుమూర్తికి వెళ్ళబోసుకున్నంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఉత్తర ద్వార దర్శనం చాలా ఉత్తమం. ఈ ఏకాదశి రోజున కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. కుదిరితే ఉపవాసం ఉండగలిగితే రోజంతా కూడా ఉపవాసం పాటించాలి. కేవలం పాలు పండ్లను మాత్రమే తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజించాలి. అలానే ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు పాలను వాడి ప్రసాదం తయారు చేసి స్వామివారికి పెట్టాలి. ఈ ప్రత్యేకమైన వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఆడవాళ్ళు కూడా snanam చేశాక పసుపు రంగు లేదా ఎరుపు రంగు చీరను ధరించాలి. ఇక ఏకాదశి రోజు మొత్తం కూడా విష్ణు సహస్రనామాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదవాలి. అలా రోజంతా కూడా స్వామివారి నామస్మరణ చేసుకుంటే అలాంటి వారికి ఎలాంటి కష్టం కూడా రాదు. డబ్బుకి లోటు అనేది ఉండదు. అప్పుల సమస్యల నుండి బయటపడతాము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ ప్రత్యేకమైన వైకుంఠ ఏకాదశి రోజున దక్షిణావృత శంఖంతో ఊదినా లేదా శంఖ శబ్దం చేసినా, మీ ఇంట్లో శంకు లేకపోతే ఏకాదశి రోజున శంకుని తీసుకొని వచ్చిన అంటే ఇంటికి కొని తెచ్చుకున్నా సరే ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ఏకాదశి రోజున శంకు శబ్దం చేయని చోట లక్ష్మీదేవి నివసించను అని చెప్పినట్లు విష్ణు పురాణంలో ఉంది. అంతేకాదు, తులసి దళాలతో స్వామివారిని పూజించాలి. కానీ ఏకాదశి రోజు మాత్రం తులసి కొమ్మలను కోయకూడదు. అంతేకాదు, ఏకాదశి రోజు తులసి చెట్టు దగ్గర నీరుని పోయకూడదు. కేవలం పాలు మాత్రమే పోయాలి. గోళ్ళు తగలకుండా తులసిని కట్ చేయాలి. చేతి గోర్లు, కత్తెర, కత్తి వంటి వాడి తులసిని కట్ చేయకూడదు. వేళ్లతో మృదువుగా ఆకులను కొయ్యాలి. ఇలా కోసి తులసి మాలను కట్టి స్వామివారికి సమర్పించాలి. ఏకాదశి కంటే ఒకరోజు ముందు మాత్రమే తులసి దళాలను కొయ్యాలి. అలా చేసి స్వామివారిని పూజిస్తే తప్పనిసరి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈ ఏకాదశి రోజున పాలు తులసికి పోసి నమస్కరించుకుని ఇంటి సింహద్వారానికి పదకొండు రాగి ఆకులను కట్టాలి. పదకొండు రాగి ఆకులను కట్టడం వల్ల సర్వ పాపాలు, సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలతో లక్ష్మీదేవి విష్ణుమూర్తితో సహా మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఎందుకంటే రాగి ఆకు అనేది సాక్షాత్తు విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. రాగి చెట్టులో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరు కూడా ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. రాగి చెట్టు ఆకుపై దీపాన్ని ఉత్తర దిక్కున పెట్టి వెలిగించటం వల్ల ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. మరి ఇంతటి అద్భుతమైనటువంటి రోజున snanam chese nitilo ఏది వేసుకొని చేయాలో, ఏది వేసుకొని చేస్తే ఏడు జన్మల దరిద్ర బాధలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి బయటపడతామో, శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడతామో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇంతటి ప్రత్యేకమైన పవిత్రమైనటువంటి ఏకాదశి రోజున snanam అనేది ఉదయం మాత్రమే చేయాలి. అంటే మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం వంటివి కాకుండా ఉదయం పది గంటల లోపు చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. snanam అనేది ఇంట్లోని ఒంట్లోని దరిద్రాన్ని తొలగిస్తుంది. snanam అనేది ప్రతి పూజలో మనం తలంటు snanam చేసే పూజలో పాల్గొంటూ ఉంటాము. ఎందుకంటే మన బహిర్గత మలినం అలానే అంతర్గత మలినాన్ని తొలగిస్తుంది. లేజినెస్, బద్ధకాన్ని తొలగిస్తుంది. snanam వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. snanam అనునిత్యం ఆచరించాలి. అయితే ఈ ప్రత్యేకమైన ఏకాదశి రోజున ఏం చేయాలి అంటే, ముందుగా కోసి పెట్టుకున్న, అంటే ఏకాదశి కంటే ముందే కోసి పెట్టుకున్న తులసి దళాలను రెండు తీసుకొని snanam chese nitilo వేయాలి.
దాంతోపాటు రెండు ఆవు పాలు ఉంటే పాల చుక్కలు వేయండి. ఈ పాలు అనేవి నీళ్ళని పవిత్రంగా మారుస్తాయి. అలాగని నీళ్లు ఎప్పుడూ కూడా అపవిత్రం అనేవి కానే కాదు. కాబట్టి snanam chese nitilo రెండు పాల చుక్కలు తులసి ఆకులు వేసుకొని చేయటం వల్ల నీళ్లు ఇంకా పవిత్రంగా మారిపోతాయి. అలానే ఈ ఏకాదశి రోజున ప్రతి ఆడవాళ్ళు, ముఖ్యంగా పెళ్ళైనటువంటి స్త్రీలు ఒళ్ళంతా కూడా ఆవు నెయ్యితో తడిపిన పసుపుని రాసుకొని snanam ఆచరించటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం అతి సులువుగా లభిస్తుంది. ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ అద్భుతమైన వైకుంఠ ekadhasi రోజున తప్పనిసరి snanam చేసే నీటిలో ఇవి వేసుకొని చేయండి. ఈ వేసుకొని చేయటం వల్ల తెలిసి తెలియక చేసిన ఎన్నో దరిద్ర పాపాల నుండి బయటపడతారు. snanam అనేది చాలా పవిత్రమైనటువంటిది. శాస్త్రాల ప్రకారం స్నానానికి ఎంతో గొప్ప స్థానం ఉంది. అందుకే ప్రతి పూజలో పాల్గొనే ముందు ఖచ్చితంగా తలంటు స్నానాన్ని చేసి అప్పుడే పూజలో పాల్గొంటూ ఉంటాము. ఇలా snanam చేయటం వల్ల మన ఒంట్లోని దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ, మనకు ఉండే దిష్టి దోషాలు, నరదృష్టి వంటివి అన్నీ తొలగిపోతాయి. ఇక శరీర శుద్ధి, దానితో పాటు మనస్సు శుద్ధి జరిగి మనం చేసే పూజకి ఫలితం అనేది రెట్టింపు స్థాయిలో ఉంటుంది. ఇక బద్ధకం, చెడు ఆలోచనలు తొలగిపోయి కేవలం భక్తిపై శ్రద్ధ పెట్టగలుగుతూ ఉంటాము. అందుకే snanam పవిత్రమైనటువంటిది, మనస్సుని శరీరాన్ని పవిత్రంగా మార్చేది. కాబట్టి ఈ పవిత్రమైన పుణ్యదినమున snanam చేసే నీటిలో తప్పనిసరి ఇప్పుడు చెప్పినవి వేసుకోండి. తులసి దళాలు, రెండు పాల చుక్కలు. వీడియో నచ్చితే